నమస్తే, nigha news కి స్వాగతం. అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఘనంగా స్వాగతం పలికిన శ్రీకాకుళం శాసనసభ్యులు గోండా శంకర్, ఆలయ అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ సిబ్బంది. స్వామివారి దర్శనం అనంతరం వేద పండితుల చేత వేదాశీర్వచనం అందుకున్న మంత్రి అరసవిల్లి ఆలయం ప్రాచీనత, వైశిష్ట్యంపై మంత్రి ఆనంకు వివరాలు చెప్పిన అధికారులు. భక్తుల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు సూచన. భద్రతా, పారిశుద్ధ్యంపై మరింత నాణ్యతతో చర్యలు తీసుకోవాలని ఆదేశం. ఆలయంను భవిష్యత్తులో పెద్ద ఎత్తున అభివృద్ధి చేసే ప్రణాళికపై స్థానిక అధికారులతో మంత్రి ఆనం చర్చ. అరసవిల్లి ఆలయంలో భారతదేశంలో విశిష్టత కలిగిన సూర్య దేవాలయాల్లో ఒకటిగా ఉండడం గర్వకారణమని పేర్కొన్న మంత్రి ఆనం. ఏడాదిలో ఒకేసారి రథసప్తమి రోజు స్వామివారికి సూర్యకిరణాల దర్శనం జరిగే విశిష్టత గురించి ఆలయ సిబ్బందిని అడిగి తెలుసుకున్న మంత్రి ఆనం. పర్యాటకంగా భక్తుల శ్రద్ధకు కేంద్రంగా ఉన్న అరసవిల్లి ఆలయాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం చేయాలని సూచన. ఆలయానికి ఆధునీకరణ పనులు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని హామీ. మంత్రి ఆనం వెంట స్థానిక ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులు, దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.